హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇది
నిన్నటి వీడియో అన్నమాట. ఇంకా నిన్న నాగుల పంచమి కదా, ఇంక ఇంట్లో అయితే పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా స్నానం చేసి ఇక గడపకైతే పూజిస్తున్నాను అనమాట. గడప మీద అయితే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను.
నేనైతే
ప్రత్యేకంగా అయితే గడపకైతే పూజించడం కోసం వరిపిండి అయితే పట్టించుకొచ్చుకుంటాను. బియ్యం పిండి పట్టించుకొచ్చుకొని ఇంకా అయిపోయిన కొద్ది అయితే వేసుకుంటాను అన్నమాట. ఇలా వరిపిండితోటి వేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా గడపనైతే పూజించుకొని ఇంకా బయట ముగ్గు అయితే వేసుకున్నాను.
ఇంకా
మాది గల్లు అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి ఇంటి ముందు చిన్నగా వేసుకొని ఇంకా తులసి కోట దగ్గర అయితే ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు అయితే పెట్టుకొని ఇంక ఇంట్లోకి వచ్చి ఇంకా పూజ సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ అయితే తోముకుంటున్నాను.
నేనైతే
వీటిని అయితే చింతపండు ఉప్పు వేసి ఒక నిమిషం అయితే వదిలేస్తాను కొంచెం నానంత వరకు. ఇంకా తర్వాత అయితే తోముకుంటాను అన్నమాట. చింతపండు ఉప్పు వేసి తోమితే కూడా చాలా మంచిగా మురికైతే పోతుంది, తెల్లగా అవుతాయి అన్నమాట.
ఇంకా
ఇది చింతపండే కాకుండా పెరుగు, కొంచెం ఉప్పు, శనగపిండి, అందులో కొంచెం నిమ్మరసం పిండి కూడా అది మొత్తం కలుపుకొని తోముకుంటే కూడా మంచిగా పోతుంది అన్నమాట. అలా కూడా చేయొచ్చు. నేనైతే ఇంట్లో చింతపండు అయితే ఉంది, పాత చింతపండు. ఇంకా ఎప్పుడైనా సరే ఆ చింతపండుతోటే తోముకుంటాను. మీరే చూడండి ఎంత తెల్లగా అయ్యాయో.
వాటినైతే
ప్రతిసారి దీపం పెట్టినప్పుడు అయితే తోముతానన్నమాట. వాటిని అలానే వదిలేసి దీపం పెడితే ఇంట్లో దీపం పెట్టినట్టే అనిపించదు, పూజ చేసుకున్నట్టు అనిపించదు అనమాట. అందుకోసం ఇంకా నేనైతే తోముకున్నాను అనమాట.
కొంచెం
అవైతే తొందరగానే నల్లబడతాయి కదా, అందుకోసం తోముతానన్నమాట. ఇంక ఇక్కడ పరమాన్నం కోసం అయితే బెల్లం అయితే కట్ చేస్తున్నాను. బెల్లపన్నం అయితే వండుతున్నాను.
పరమాన్నం
అన్నం అనంగానే ఎప్పుడైతే బెల్లపన్నమే అంటామన్నమాట. నేను ఒక గ్లాసు బియ్యానికి అయితే నీళ్ళు ఒక 5 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా అన్నం అయితే ఉడికింది. ఉడికిన తర్వాత అందులో పాలు కూడా పోసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ తురుముకున్న బెల్లం కూడా వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ బెల్లపన్నంలో
అందరూ కిస్మిస్లు, బాదము, ఇంకా నెయ్యి కూడా వేసి చేస్తారు కదా, నేనైతే అవన్నీ ఏమీ వేయకుండానే చేస్తానన్నమాట. నాకు కొంచెం వేసుకొని చేసుకుంటే చాలా ఇష్టం, కానీ పిల్లలు అయితే తినరన్నమాట. అందుకోసం ఇంకేయకుండానే చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. ఇంకా బెల్లపన్నం ఉడికేసరికి అయితే ఇక్కడ పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇందాకైతే తోముకున్నా కదా చెంబులు గిట్లా, వాటిని కూడా గంధం బొట్లు అయితే పెట్టుకొని రెడీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆ లోపు అయితే ఇంకా బెల్లపన్నం కూడా అయ్యింది. ఇంకా ఇక్కడైతే పూజ దగ్గర అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. అసలు నాకు నాగుల పంచమి అంటే మ్యారేజ్ కాకముందుకు అయితే తెలియకపోతుండే, ఇంకా మ్యారేజ్ అయినాక తెలుసు అన్నమాట. ఇంకా పిల్లలైతే కొంచెం పెరిగిన తర్వాత ఇంకా ప్రతి ఇయర్ అయితే నాగుల పంచమి రోజు పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా పాలైతే పోసొస్తానన్నమాట. ఎక్కడ పుట్ట ఉంటే అక్కడికైతే వెళ్ళి అయితే పోసొస్తాము. మేము ఉండే దగ్గరే ఉందన్నమాట పుట్ట అయితే. ఇంకా అక్కడికే వెళ్ళి పోసొచ్చేవాళ్ళం. ఈ ఇయర్ అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ అయితే చాలా బాగుందబ్బా.
ఆ టెంపుల్
ఆ వీడియో కూడా పెడతాను చూడండి, స్కిప్ చేయకుండా.
ఇంక ఇక్కడైతే అరటి పండ్లు ఇంకా బెల్లపన్నం అయితే పెట్టయితే ఇక్కడ పూజ అయితే చేసుకున్నాను. సింపుల్గా అయితే చేసుకుంటాను. కొందరు గౌరీ పూజ అలాంటివి అయితే చేస్తారు కదా, నేనైతే మామూలుగా ఎప్పుడు చేసుకుంటామో అలానే చేసుకుంటాను. కానీ ఎప్పుడు ప్రతిసారి చేసినప్పుడల్లా ఇంకా పరవాన్నం ఇట్లా పెట్టాము కదా, ఈ రోజు అయితే పెట్టాను అన్నమాట బెల్లపన్నం. ఆ భగవంతుడిని అయితే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నాగుల చవితి కదా, ఆ నాగమ్మ ఆశీస్సులు అయితే మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా నాతో పాటు ఆరతి కూడా తీసుకోండి. ఇంకా నేనైతే ఆరతి తీసుకొని మా వారికి కూడా ఆరతి అయితే ఇచ్చానన్నమాట. ఇంక ఇంట్లో నా పూజ అయితే కంప్లీట్ అయింది.
గుడికైతే వెళ్తున్నాను కదా, ఇంకా గుడికి వెళ్ళడం కోసం అయితే నేనైతే పుట్టకు ఏమేమి తీసుకుపోతానంటే ఇంకా పాలు, పసుపు, కుంకుమ, అగరబస్తులు, పువ్వులు, ఇంకా ఈ జొన్నలు ఉంటాయి కదా, జొన్నల ఇవి పాప్కార్న్ లాగా వేయించుకోవాలి. వేయించుకొని తీసుకెళ్తానన్నమాట. ప్రతిసారి బయట కొనుకొచ్చేదాన్ని కానీ ఈసారి అయితే కొనుక్కరాలేదు. ఇంట్లో ఇంకా జొన్నలు ఉంటే వేయించుకొని అయితే తీసుకెళ్ళాను అనమాట. ఇంకా నేనైతే ఈ గుడి కోసమే ఈ బ్యాగ్ అయితే కుట్టుకున్నాను. ఇంకా ప్రతిసారి ఎప్పుడైనా గుడికి వెళ్తాను కదా, ఇందులోనే అన్నీ అయితే పెట్టుకొని తీసుకెళ్తానన్నమాట. వీడియో.